హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులైంది కదా సపరేట్గా మన వీడియోస్లో ఒక రెసిపీ పోస్ట్ చేసి ఒక మంచి రెసిపీతో వచ్చేసాను. మీలో చాలామందికి ఇది తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో.
ఆమ్లా
Jam అనమాట. ఉసిరికాయలతో జామ్ చిన్నప్పుడు ఎక్కువ చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ఉసిరికాయలు దొరికినాయి, ఇంకా లేట్ చేయకుండా చేసేసుకుందాం. మనం దీనికోసం ఏ గ్లాస్తో అయితే ఉసిరికాయలు తీసుకున్నామో అదే గ్లాస్తో షుగర్ తీసుకోవాలి, ఈక్వల్ అమౌంట్తో. ముందే చెప్పేస్తున్నాను, ఈ రెసిపీలో అయితే షుగర్ కంటెంట్ చాలా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఎప్పుడో ఒక్కసారి ఒక్కొక్కటే తింటాం, మొత్తం మనమే తినం కాబట్టి పర్లేదు, తినేయొచ్చు, చేసేసుకోండి. ఇది తింటుంటే పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుంది. చిన్న పిల్లలైనా సరే ఈజీగా చేసేయొచ్చు, అంత సింపుల్ అన్నమాట. ఉసిరికాయని అట్లానే షుగర్ని రెండింటిని ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఈ రెసిపీ కోసం పెద్ద ఉసిరికాయల కన్నా కూడా ఇలా చిన్నవి బాగుంటాయి. ఇందులోనే కొంచెం పెద్ద సైజు ఉంటాయి, మీకు దొరికితే వాటితో ట్రై చేయండి. ఈ జామ్ చేయాలంటే మనకి ఉసిరికాయలు పంచదార ఉంటే సరిపోదు, దాంతోపాటు చాలా ఓపిక ఉండాలండి బాబు. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ మనకి one and half hour time అయితే పడుతుంది. కాకపోతే టేస్ట్ అయితే అల్టిమేట్ ఉంటుంది. వింటర్ సీజన్ అయిపోతుంది కదా, ఉసిరికాయల సీజన్ కూడా అయిపోతున్నట్లే. దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి. మాకైతే ఇప్పుడు దొరికినాయి, అందుకే ఇంత లేట్గా ఈ రెసిపీ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇందులో మనం ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరమే లేదు. పంచదారే కరిగిపోయి చక్కగా ఉసిరికాయకి పడుతుంది. పంచదార మొత్తం కరిగిపోయిన తరువాత ఉసిరికాయలు కూడా మెత్తబడటం అయితే స్టార్ట్ అవుతాయి. ఉసిరికాయలు ఆ షుగర్ సిరప్ అంతా పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయి తినడానికి. ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత ఉసిరికాయలు అయితే కలర్ చేంజ్ అవడం స్టార్ట్ అవుతుంది. ఇవి ఏ కలర్లోకి రావాలి అంటే మనం గులాబ్ జామున్ చేసుకుంటాం కదా, ఆ కలర్లోకి రావాలి. అలానే ఈ సిరప్ చాలా వరకు కూడా డ్రై అయిపోవాలి. ఒక one one and half hour తర్వాత నేను చూపిస్తున్నాను కదా, ఇలా పింకిష్ కలర్లోకి చేంజ్ అవుతుంది అనమాట. ఇంకా దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మీకు ఎంత సిరప్ కావాలో అంత సిరప్ వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. దీన్ని ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే టూ టు ఫోర్ మంత్స్ వరకు అయితే ఉంటుంది. కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. లంచ్ అయిపోయాక మనకి స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా ఒక్క ఉసిరికాయ తీసుకుని నోట్లో వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కూడా ఉసిరికాయలు దొరికితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు లేట్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.